మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మనందరికీ మంచి నిద్ర ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఏ కోన లెగిసి నా మాటలేనురా నా కుమారుడా అని మాట్లాడుతున్నాడు. ఇంత మంచి పరిస్థితులు కలుగు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మన హృదయంలోకి మనం తీసుకోబోయే ముందు దేవునికి చిన్న ఆరాధన చేద్దాం. దేవుని పిల్లారా, ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఒకసారి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనంలో దేవుడు ఒక మంచి మాట రాయబడుతుంది. దేవుని పిల్లరా, దేవుడికి మనం ఎప్పటికీ చిన్న పిల్లలమే, దేవుడికి ఎప్పటికీ చిన్న పిల్లలమే. అలాగనే మన పిల్లలు కూడా ఎప్పటికీ వాళ్ళు మనకు చిన్న పిల్లలే. నిజంగా అది తలుసుకుంటేనే చాలా అద్భుతంగా ఉండదు. ఒకసారి మనం చూద్దాం దేవుని పిల్లారా. సామెతల గ్రంథం ఇరవై మూడు పదమూడులో ఉన్న నీ బాలురను శిక్షించుట మానుకొనకుము అని రాయబడింది. నీ బాలుని అంటే నీ కుమారులని, నీ పిల్లలని శిక్షించడము మానవద్దు అన్నాడు. ఇందుకే శిక్షించడం ఎందుకు మానుకోవద్దు అని దేవుడు చెప్పాడో తెలుసా? మనము ముసలవాళ్ళమైపోయాం. మరి చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు చూస్తే డెబ్బై ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చినా దేవుడు మనము తప్పు చేసినప్పుడు శిక్షించడం మానుకుంటున్నాడంటే మానుకోట్ల. ఎందుకు? మనము దేవుడికి ఎప్పటికీ చిన్న పిల్లలమే. మనం చిన్న తప్పు చేసిన తప్పు తప్పును సరిదిద్దాలని దేవుడు అవసరమైతే చిన్న దెబ్బ కొట్టి మన తప్పు సరిదిద్ది తన దగ్గర ఎప్పుడు పరిశుద్ధులుగా మనం బ్రతికి పరిశుద్ధతతోనే దేవుడి ఎదుట నిలబడాలనేదే దేవుని సంకల్పం. అలాగనే మన పిల్లలు కూడా తప్పు చేసినప్పుడు ఆ ఏమోలే చిన్నపిల్లలే తెలియదులే, తెలియ చేశారులే అని కానీ నువ్వు కానీ వారి విషయంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని అది సరిదిద్దకపోతే వాడు ఆ తప్పు మంచిదేనని అనుకొని దారి తప్పిపోయి చీకటి లోకానికి వెళ్ళే అవకాశం కలిగి ఉంటుంది. కనుక నీవు చిన్న తప్పు చేసిన వారిని గద్దించి సరైన మార్గంలో నువ్వు పెట్టగలిగితే నీ బాలుడు ఎప్పుడు కూడా దీర్ఘాయుష్మంతుడై వెలుగు మార్గంలో నడుస్తాడు. అందుకనే నీకు ఇచ్చిన పిల్లల విషయంలో, నా పిల్లల విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉన్నా, నీకిచ్చిన పిల్లల విషయంలో కూడా బాల్యము నుంచి కూడా వాడు తప్పు చేసినప్పుడు శిక్షించటం మానవద్దు నువ్వు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. నిజంగా ఇవాళ చిన్న చిన్న పిల్లలను చూస్తే చాలా బాధ వేస్తుంటుంది. వారి మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఆలోచన తల్లిదండ్రులకు లోబడరు. మరి తల్లిదండ్రులకు లోబడకపోతే పరిస్థితి ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా తన బాలురు తప్పు చేసినప్పుడు శిక్షించి సరైన మార్గంలో పెట్టేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనాని కృప కలిగిన నామమునకు వందనాలు తండ్రి. గర్భఫలం అనేది నువ్విచ్చే బహుమానము తండ్రి. నువ్విచ్చిన బాలురుని అంటే చిన్నపిల్లలను నా తండ్రి, చిన్ననాటి నుంచేనైనా వాళ్ళు మాట వలన, పనుల వలన, వాళ్ళ క్రియల వలన తప్పు చేసినప్పుడు తండ్రి, తల్లిదండ్రుల్ని వారినైనా శిక్షించి గద్దించినైనా సరైన మార్గంలో బిడ్డలను నడిపించి నీకు నచ్చినట్టు ఆ బిడ్డలను పెంచగలిగే బాధ్యత, భాగ్యము భూమి మీద ఉన్న ప్రతి తల్లిదండ్రులకు మీరు ఏమని అనుగ్రహించి అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, అట్టి జ్ఞానము తల్లిదండ్రులకు మీరు ఏమని అడుగుతూ తండ్రి, ఆ చిన్న బిడ్డలందరినైనా వయసులోనూ జ్ఞానంలో నీ దయలో పెద్దల దయలో ఆశీర్వదించి నీకు మహిమకరంగా బిడ్డలని భూమి మీద పెరుగునట్లు సహాయం చేసి ఆశీర్వాదం ఏమేమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.